ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం nellore నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన nellore నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన nellore నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో nellore నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Nellore VR హైస్కూల్లో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో చేపడుతున్న ఆధునీకరణ పనులు చివరి అంకానికి చేరుకున్నాయి. శనివారం విఆర్ హైస్కూల్లో శరవేగంగా జరుగుతున్న పనులను మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పరిశీలించారు. నిరుపయోగంగా మారిన కాలేజీ భవనాలను పరిశీలించి అధికారులకు మంత్రి పలు సూచనలు చేశారు. క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ ప్లే ఎక్విప్మెంట్లను మంత్రి పరిశీలించారు. ఆకర్షణీయంగా తయారైన క్రీడా మైదానం చూసి హర్షం వ్యక్తం చేశారు. క్లాస్ రూముల డిజిటల్ బోర్డ్స్, లేటెస్ట్ ఫర్నిచర్, ఆకర్షణీయమైన పెయింటింగ్స్ ఏర్పాటుపై మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. అందరూ ఆశ్చర్యపడేలా విఆర్ హైస్కూల్ను సిద్ధం చేసిన ఎన్సీసీ సిబ్బందిని అభినందించారు మంత్రి.
మంది యాక్చువల్గా ఎంతో ఉన్నత స్థాయికి పోయిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఈ స్కూల్లో చదివాను, ఇదే కాలేజీలో చదివాను, ఇక్కడే ఉద్యోగం చేశాను. అయితే గత ప్రభుత్వం ఈ స్కూల్ని క్లోజ్ చేయడం మీకు అందరికీ తెలిసిందే. అయితే 14-19లో మంత్రిగా ఉన్నప్పుడు ఇదే స్కూల్ పైన క్లాస్ రూమ్లు ఖాళీగా ఉంటే 11th class 12th class ఒక 300 మంది విద్యార్థులకి రెసిడెన్షియల్ పెట్టాను. ఇంటర్ తోటే ఫౌండేషన్, ఐఐటి, నీట్ 150 మంది nellore కార్పొరేషన్లో వాళ్ళు, 150 మంది ఇతర జిల్లాలలో కూడా చాలా చక్కగా జరిగింది. ఎంతోమంది పిల్లలు ఐఐటి, ఎన్ఐటి, మెడికల్లో జాయిన్ అయ్యారు. అయితే దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం ఆ హాస్టల్ తీసేసింది. అయితే ఎలక్షన్స్ ముందు నేను nellore ప్రజలకు ప్రామిస్ చేశాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని రీఓపెన్ చేస్తానని, ఒక మంచి స్కూల్గా పేదలు నిరుపేదలకి ఒక మంచి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తాను. ఆ మాట తప్పకుండా యాక్చువల్గా ఈ స్కూల్ మొత్తాన్ని అటు ఎన్సీసీ వాళ్ళు, నారాయణ గ్రూప్లో ఉన్న మా యొక్క చిల్డ్రన్ వాళ్ళిద్దరి యొక్క సపోర్ట్ ఈ స్కూల్ మొత్తాన్ని చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇందులో పిల్లలకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, అంటే మ్యూజిక్ రూమ్ కావచ్చు, డ్యాన్స్ రూమ్ కావచ్చు, రోబోటిక్ రూమ్స్ కావచ్చు, కంప్యూటర్ రూమ్స్ కావచ్చు, physics, chemistry, biology rooms, activity rooms, అది కాకుండా చక్కగా బయట స్పోర్ట్స్, డిఫరెంట్ స్పోర్ట్స్ యాక్టివిటీస్, ఇవన్నీ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ప్రతి క్లాస్ రూమ్లో కూడా చక్కగా interactive board, 84 inches interactive board పెట్టారు. చక్కగా ఇంటరాక్టివ్ బోర్డులు పెట్టారు. పిల్లలకు కావాల్సిన ప్లే ఎక్విప్మెంట్ చేశారు. నిజంగా I'm appreciating both NCC and our children. చాలా చక్కగా చేశారు. అయితే దీన్ని ఓపెనింగ్ చేయడానికి ఇంకొక 4-5 రోజులు యాక్చువల్గా ఎన్సీసీ వాళ్ళు అడుగుతున్నారు. ఇంకొక 4-5 డేస్ అన్న ఇవ్వండి సార్, కంప్లీట్గా పూర్తిగా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తాము, చిన్న చిన్న టచ్అప్స్ ఉన్నాయని. అయితే ముహూర్తం మంచి ముహూర్తం తీసుకుంటే ఈ సోమవారం కాకుండా నెక్స్ట్ మండే I think 30th వస్తుంది.
30th.
30th బాగుంది, ఆ రోజు ఓపెన్ చేయమన్నారు. అయితే దీన్ని ముఖ్యమంత్రి గారి దగ్గరే బిల్డింగ్స్ ఇనాగ్రేషన్ చేస్తాం. అయితే స్కూల్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి, పిల్లలకి లేట్ కాదు కాబట్టి క్లాసులు స్టార్ట్ చేసుకోమన్నాను. హెడ్ మాస్టర్కి ఏం చెప్పానంటే మీరు క్లాసులు స్టార్ట్ చేసేయండి, బిల్డింగ్ ఇనాగ్రేషన్ నెక్స్ట్ మంత్లో ముఖ్యమంత్రి గారి దగ్గర చేయిస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క స్కూల్ని ఇంత అందంగా, అందం అంటే చూస్తే తలుకులు మెలికలే కాదు, లోపల ఉంచాల్సిన ఎక్విప్మెంట్, చక్కటి ఎక్విప్మెంట్ పిల్లలకి ఏముండ చేసిన అటు ఎన్సిసి మేనేజ్మెంట్ని, చేసిన ప్రతి ఒక్క ఎంప్లాయీని మరియు మా పిల్లల్ని అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. దీంట్లో ఇన్వాల్వ్ అయిన అంటే ప్రస్తుతం జాయింట్ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, జేసీ గారి ఆధ్వర్యంలో, మన యొక్క మున్సిపల్ కమిషనర్, ఎందుకంటే వారి సపోర్ట్ కూడా ఇక్కడ ఉంది యాక్చువల్గా.